ఇటీవల న్యూజిలాండ్ పార్లమెంట్లో 22 ఏళ్ల ఎంపీ చేసిన డ్యాన్స్ వీడియో తెగ వైరల్ అయిపోతుంది. మావోరీ తెగకు చెందిన హనా రోహితి చేసిన ఈ డ్యాన్స్ న్యూజిలాండ్లో ఒక సంచలనంగా మారింది. ఇక వీడియో సోషల్ మీడియాలో వచ్చాక మొత్తం ప్రపంచం అంతా హనా డ్యాన్స్కి ఫిదా అయిపోయింది. అయితే ఈ డ్యాన్స్ చూస్తున్న తెలుగు వాళ్ళు మాత్రం ఈ డ్యాన్స్ని ఎక్కడో చూశామని అనుకుంటున్నారు. దర్శకుడు రాజమౌళి మనకు ఈ డ్యాన్స్ని 2004లోనే పరిచయం చేశాడు. ఈపాటికే మీకు గుర్తు వచ్చి ఉంటుంది. రాజమౌళి దర్శకత్వం వహించిన సై సినిమాలో విలన్స్ అంతా కలిసి ప్రీ క్లైమాక్స్లో ఈ డ్యాన్స్ చేస్తారు. ఈ డ్యాన్స్కి రాజమౌళి న్యూజిలాండ్లో ఉన్న మావోరీ తెగ నుండే ఇన్స్పిరేషన్ తీసుకున్నాడట. అంతేకాకుండా న్యూజిలాండ్ ఆటగాళ్ళు ఫుట్బాల్, రగ్బీ ఇలా ఆటల్లో గెలిచిన తర్వాత ఈ డ్యాన్స్ని చేస్తారు. ఈ డ్యాన్స్ మావోరీ అనే తెగకు చెందిన సాంప్రదాయ డ్యాన్స్ రూపం. హనా రోహితి ఈ తెగకు చెందిన అమ్మాయే. పోయిన సంవత్సరం జరిగిన ఎన్నికల్లో ఒక సీనియర్ నాయకుడిని ఓడించి పార్లమెంటుకు ఎన్నికైన అత్యంత చిన్న వయస్కురాలిగా చరిత్ర సృష్టించింది. ఇక పార్లమెంట్లో తన మొదటి స్పీచ్తోనే మొత్తం దేశం దృష్టిని తన వైపుకు తిప్పుకుంది. తన తెగ కోసం ఎంతవరకు వెళ్ళడానికైనా తను సిద్ధం అంటూ తన తెగ ప్రజల బాధలు, కష్టాలు పార్లమెంట్లో ప్రస్తావించింది. ఇటీవల ఒక బిల్లుపై జరిగిన చర్చలో భాగంగా తమ జాతి ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న బిల్లు గురించి ఖండిస్తూ మాట్లాడడమే కాకుండా ఆ బిల్లు పేపర్లను పార్లమెంట్లోనే చించివేసి తన నిరసనను ఆమె తెగ యొక్క సాంప్రదాయ నృత్యమైన హాకా డాన్స్ ద్వారా తెలియజేసింది. ఆమెతో పాటు విపక్ష ఎంపీలు ఇంకా గ్యాలరీలో కూర్చున్న వాళ్ళు కూడా ఆమెతో గొంతు కలపడంతో పార్లమెంట్ రణరంగంగా మారింది. స్పీకర్ పార్లమెంట్ను వాయిదా వేశారు కూడా. మావోరీ తెగకు చెందిన ఈ డ్యాన్స్ కేవలం సాంప్రదాయ నృత్యమే కాక వారి జీవన విధానంలోనూ ఒక భాగం. ఈ తెగకు ఎన్నో వందల ఏళ్ల చరిత్ర ఉంది. యుద్ధం ప్రారంభం ముందు సైనికులను ఉత్సాహపరిచేందుకు, వేరే తెగల వాళ్ళు సందర్శించడానికి వచ్చినప్పుడు వారికి ఆహ్వానం పలికేందుకు ఈ డాన్స్ని చేసేవారు. ఈ హాకా డాన్స్ని కేవలం ఈ తెగ ప్రజలే కాకుండా న్యూజిలాండ్ ప్రజలందరూ ఎంతో గర్వకారణంగా భావిస్తారు. మరి ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ డాన్స్ ప్రపంచం అంతా ఇప్పుడు తెలుసుకుంటుంటే మన జక్కన్న మాత్రం 20 ఏళ్ల క్రితమే మనకు పరిచయం చేశాడంటే నిజంగానే రాజమౌళి విజనరీ ఫిల్మ్ మేకర్ అనక తప్పదు మరి.